జై శ్రీరామ్. కాశీ వెళ్ళినప్పుడు స్వామివారికి, ఆ విశ్వనాథుడికి సప్తఋషి పూజ అని చేస్తారు. దాన్నే సప్తఋషి హారతి అని కూడా అంటారు. ఇది ఎవరైనా చూసి ఉంటే వారికి తెలుస్తుంది. మన రెండు నేత్రాలు కూడా సరిపోవు, అంత చక్కగా సుందరంగా అలంకరణ చేసి సప్తఋషి పూజ చేసి స్వామివారికి హారతిస్తారన్నమాట. ఇది ఎందుకు అంత ప్రాశస్యం అంటే, సాక్షాత్తు పరమేశ్వరుడే సప్తఋషి పూజ ఎలా చెయ్యాలో సప్త ఋషులకి ఆయనే విశ్వనాథుడే తెలియజేశాట పరమేశ్వరుడే. ఆ సప్త ఋషుల స్వరూపంగా ఏడుగురు సద్బ్రాహ్మణులతో కూర్చోబెట్టి కూర్చుని స్వామివారికి సప్తఋషి పూజ మరియు సప్తఋషి హారతి జరుగుతూ ఉంటుంది. ఈసారి వారణాసి క్షేత్రానికి వెళ్ళినప్పుడు రెండు కళ్ళతోనూ రెండు చేతులు జోడించి సుస్పష్టంగా చక్కగా ఆ స్వామివారికి జరిగే కార్యక్రమాన్ని తిలకించండి. ఆ విశ్వనాథుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. జీవితంలో ఒక్కసారైనా వారణాసి క్షేత్రంలో కాలు పెట్టండి. ఆ విశ్వనాథుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఆయన అనుగ్రహం లేనిదే మనం కాశీ పట్టణంలో కాలు కూడా పెట్టలేం. వేడుకోండి ఆ స్వామిని, తండ్రిని అని. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. జై శ్రీరామ్.